ఆయన చెప్పుకుంటారేమో విందామని ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. ప్రజలు ఓ అవకాశాన్ని ఇస్తే ఈ అనంతపురం జిల్లాకు ప్రతిపక్ష నేతగా ఆయన చాలా ప్రామిసులు చేశాడు. వాటిల్లో అన్నీ చేశాడా, కొన్నైనా చేశాడా, లేక ఈ జిల్లా అభివృద్ధికి ఏ రకంగా ఆయన ఉపయోగపడ్డాడు అనేది ఆయన మాటల్లోనే విందామని ఆతృతగా ఎదురు చూస్తే ఆయన 2-3 అంశాలకే పరిమితం అయ్యాడు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి, ప్రజల పక్షాన రాస్తున్నటువంటి పత్రికలని, పత్రికల యజమాన్యాల్ని తిట్టడం, వాళ్ళకే మీడియా ఉంది నాకు మీడియా లేదు అని అంటూ తానేదో ఒక బాధితుణ్ణి అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఓ ముఖ్యమంత్రి, రాష్ట్రానికి అధినేత నువ్వు, నీ కనుచూపుతో ఈ రాష్ట్రం నడిచేటువంటి పరిస్థితుల్లో అంత బేలగా, బలహీనంగా, దిగజారి, చేతగాని వాడిలాగా, ఏమీ చేయలేని వాడిలాగా వాళ్ళందరూ ఏకమయ్యారు అంటూ తాను ఒక బాధితుణ్ణి అని ప్రజలతో సానుభూతిని పొందేటువంటి ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రి గారిని చూస్తే ఆయనకి తన పతనం తప్పదు అనేటువంటిది అర్థమైంది కాబట్టే తాను ఇవాళ సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నాడు. నిన్నటి దాకా ప్రతిపక్షాల్ని ఏ రకంగా మీరు ఇబ్బందులకు గురి చేశారు, హింసలకు పెట్టారు, సిఐడిల పేరుతోటి, పోలీసుల కేసు పేరుతోటి అడుగు తీసి బయటికి పెట్టాలంటే పర్మిషన్ కావాలి, ప్రతిరోజు హౌస్ అరెస్ట్లతోటి ఇన్ని చేసినటువంటి మీరు ఇవాళ ఎందుకు ఇంత బేలగా మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు? ఏమైంది? మీ ధైర్యం విలవిల్లాడిపోయిందా? అంత బలహీనులు ఎందుకు అయిపోయారు మీకు? మీరు రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేశారు కాబట్టి అధికారం పోతుందేమో అన్న భయం మీలో వెంటాడుతోంది. ప్రజల కోసం పనిచేస్తే మీకు ఎప్పుడు కూడా ఆ భయం ఉండదు. ఇంతటి అధికారాన్ని ఇచ్చినటువంటి మీరు ఇవాళ మాట్లాడినటువంటి చూస్తే మీలో బేలతనము, ఏదో ప్రజల్ని తన మీద జాలి కల్పించేలా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రయత్నం కనపడింది. అట్ the same time ఒక్కటి మాత్రం నిజం చెప్పాడు ఆయన. ఏంటి, ఈ టీవీలతో పాటు ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లు. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి జనమే స్టార్ క్యాంపెయినర్లు. ఆయన చేత బాధింపబడినటువంటి అన్ని వర్గాల జనమే మాకు స్టార్ క్యాంపెయినర్లు.
గుండె మండిన ప్రతి రైతు కూడా తెలుగుదేశం పార్టీకి స్టార్ క్యాంపెయినరే. భవిష్యత్తు మీద ఆశలతో ఆ భవిష్యత్తు కోల్పోయినటువంటి ప్రతి నిరుద్యోగి కూడా మాకు స్టార్ క్యాంపెయినరే. ప్రభుత్వ టెర్రరిజంతో నలిగిపోయినటువంటి ప్రతి నిరుద్యోగి కూడా మా స్టార్ క్యాంపెయినరే. చుక్క నీటి కోసం ఒక్క తడితో పంటని కాపాడుకోవాలని తాపత్రయపడినటువంటి ప్రతి రైతు కూడా మా స్టార్ క్యాంపెయినరే. రాయలసీమలో నీరు లేక నెర్రలిచ్చిన ప్రతి ఎకరం పొలము కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినరే. గిట్టుబాటు ధరలందక నష్టపోయినటువంటి ప్రతి రైతు కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినరే. అనంతపురం జిల్లాలో పంట నష్టం అందని ప్రతి రైతు కూడా మా స్టార్ క్యాంపెయినరే. ఈ రాష్ట్రంలో ఇన్సూరెన్స్ అందని ప్రతి రైతు కూడా మా స్టార్ క్యాంపెయినరే. 9 సార్లు పెంచినటువంటి కరెంటు ధరలతో కుదేలైనటువంటి సామాన్య కుటుంబీకులు మా స్టార్ క్యాంపెయినర్లే. ఇక ప్రధానమైన స్టార్ క్యాంపెయినర్.